అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. కర్ణాటకలోని అతి ప్రాచీనమైన దేవాలయం శ్రీ చలువనారాయణ స్వామివారి దేవాలయం. ఈ దేవాలయం మేలుకోటిలో ఉంది. ఈరోజు స్వామివారి గురించి తెలుసుకుందాం. మేలుకోటిగా ప్రసిద్ధి చెందిన శ్రీ చలువనారాయణ స్వామివారి ఆలయం కర్ణాటకలోని మాండ్య జిల్లాలో గల పాండవపుర అను ప్రాంతంలో కొలువైంది. ఈ ఆలయాన్ని తిరునారాయణపురం అని కూడా పిలుస్తారు. ఇది బెంగళూరు నుంచి సుమారు నూట యాభై ఆరు కిలోమీటర్లు మరియు మైసూర్ నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ వైష్ణవులకు అత్యంత సుప్రసిద్ధ నాలుగు ఆలయాల్లో ఇది ఒకటి. మిగిలిన మూడు శ్రీరంగం, తిరుమల మరియు కాంచీపురం. ఈ నాలుగు క్షేత్రాలను భక్తులు ఇంటి నుంచి బయలుదేరి వరుసగా దర్శించుకున్న దీనినే భూప్రదక్షిణ చేసినట్లుగా పెద్దలు భావిస్తున్నారు. ఈ నాలుగు ఆలయాల్లో శ్రీరంగం భోగమండపంగా, తిరుమల పుష్పమండపంగా, కాంచీపురం త్యాగమండపంగా మరియు మేలుకోటి జ్ఞానమండపంగా పరిగణించబడుతుంది. నారద, వ్యాస, భృగు, శాండిల్య వంటి ఎందరో మహిమాన్వితమైన మహర్షులు జ్ఞాన సముపార్జన చేసిన ప్రాంతం కనుక ఇది జ్ఞానమండపంగా పిలువబడుచుంది. ఇచ్చట స్వామివారు తిరునారాయణుడిగా, అమ్మవారు యదుగిరి నాంచియారుగా పూజలు అందుకొనుచున్నారు. ఇక్కడ ఉత్సవర్లు సెలవుపిళ్ళై, సంపత్ కుమార, శ్రీరాంప్రియన్ అని పిలువబడుచున్నారు. శ్రీ చలువనారాయణ చల్లని కరుణా కటాక్షాలతో పునీతమైన ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకునే భక్తులు ముందుగా ఇక్కడ సమీపంలో ఉన్న కళ్యాణి తీర్థాన్ని చేరుకుని అత్యంత ప్రాచీనమైనదిగా, మహిమాన్వితమైనదిగా విరాజిల్లుతున్న ఈ తీర్థాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు అనేంతగా మనస్సుకి ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. ఈ కళ్యాణి తీర్థం ప్రశాంతమైన వాతావరణం, అందమైన కట్టడాలతో కొలువై ఉన్న ఈ క్షేత్రం. ఈ కళ్యాణి తీర్థం ప్రశాంతమైన వాతావరణం, అద్భుతమైన కట్టడాలతో కొలువైన ఈ క్షేత్రం భక్తులకు మానసిక ప్రశాంతతను, మధురమైన అనుభూతిని కలగజేస్తుంది. ఎంతో మహిమాన్వితమైన ఈ కళ్యాణి తీర్థంలో ఒక ప్రక్క భువనేశ్వరి మండపం, మరో పక్క తారా మండపం ఉంటాయి. తారా మండపంలో ప్రతి ఏటా దేవునికి కళ్యాణం జరిపిస్తారు. ఇక ఆలయానికి ఎదురుగా సుమారు అరవై అడుగుల ఎత్తులో ఉన్న ధ్వజస్తంభం మీద ఒక పక్క గరుత్మంతుడు, మరో పక్క ఆంజనేయ స్వామివారు దర్శనమిస్తారు.
హిరణ్యాక్షుని వల్ల పాతాళంలోకి నెట్టివేయబడ్డ భూదేవిని శ్రీ మహావిష్ణువు ఆదిశ్వేత వరాహావతారాన్ని ధరించి హిరణ్యాక్షుని వధించి ఆ తల్లిని రక్షించాడంట. ఆ క్రమంలో శ్రీ మహావిష్ణువు అమ్మవారిని తన కోరలపైన దాల్చి సముద్ర గర్భం నుంచి బయటకు తీసుకుని వచ్చి తిరిగి భూమిని కక్షలోకి నిలిపాడంట. ఆ సమయంలో ఆ దివ్య దంపతులకు కలిగిన మహాశ్రమచే వారిరువురి దివ్య శరీరాల నుంచి విపరీతమైన స్వేదజలం ఏర్పడింది. ఆ స్వేదజలం కళ్యాణి తీర్థంగా మారినట్లు పురాణాల ద్వారా మనకు అవగతమవుతుంది. అలాగే గంగానది తదితర పుణ్యనదులు పాల్గొని మాసంలో అంతర్వాహినిగా ఈ కళ్యాణి తీర్థంలో కలుస్తాయని, ఆయా దేవతలు ఈ తీర్థంలో స్వయంగా స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారనేది భక్తుల నమ్మకం. మహాప్రళయం తరువాత శ్రీ మహావిష్ణువు నాభి నుంచి ఒక తామర పువ్వు ఉద్భవించెను. అందులోనే బ్రహ్మదేవుడు కూడా ఉద్భవిస్తారు. బ్రహ్మ తన్ను ఎవరు పుట్టించారు, ఎందుకు పుట్టించారు అని ఆలోచిస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై బ్రహ్మకు చతుర్వేదాలను ఉపదేశిస్తారు. తదుపరి శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుని కోరిక మేరకు శేషతల్ప సాయి అనగా పాలకడల్లో శేషపాన్పుపై శయనిస్తూ ఉన్న శ్రీమన్నారాయణ విగ్రహాన్ని బ్రహ్మదేవునికి బహుకరించెను. ఆ మూర్తియే శ్రీరంగంలో కొలువై ఉన్న శ్రీరంగనాథ స్వామివారు. కొంతకాలానికి ఇక్ష్వాక మహారాజు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసెను. తాను ఆరాధించుటకు దివ్యమంగళ విగ్రహం కావాలి అని బ్రహ్మదేవుని కోరెను. బ్రహ్మ తాను ఆరాధిస్తూ ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి విగ్రహాన్ని ఇక్ష్వాక మహారాజుకు బహుకరించెను. అయోధ్యలో వంశపారంపర్యంగా రంగనాథునికి తిరువారాధన జరుగుచూ ఉండెను. ఆ వంశంలో అవతరించిన శ్రీరాముడు కూడా రంగనాథుని ఆరాధిస్తూ ఉండెను. శ్రీరాములు వారు తన పట్టాభిషేక సమయంలో తనకు ఎంతగానో సహాయం చేసిన విభీషణునకు రంగనాథుని విగ్రహాన్ని బహుకరించెను. విభీషణుడు రంగనాథ స్వామివారి విగ్రహాన్ని తీసుకుని విమానంలో వెళుతూ ఉండగా కావేరీ తీరానికి వచ్చినప్పుడు రంగనాథుడు అక్కడే స్థిరపడిపోయాను. ఇదిలా ఉండగా బ్రహ్మ తిరువారాధన మూర్తిని ఇక్ష్వాక మహారాజుకిచ్చిన తరువాత తనకు ఆరాధన మూర్తి కోసం మరలా శ్రీ మహావిష్ణువుని ప్రార్థించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక నిలుచున్న విగ్రహాన్ని బ్రహ్మదేవునికి ఇచ్చెను. ఆ మూర్తియే తిరునారాయణమూర్తి. కొంతకాలానికి బ్రహ్మ మానసపుత్రులైన సనత్కుమారులు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేయగా తిరువారాధన కోసం మీరు పొందిన తిరునారాయణ మూర్తిని మాకు ఇవ్వవలసిందిగా కోరెను. కానీ బ్రహ్మదేవునికి మూర్తిని ఇవ్వటం ఇష్టం లేకపోయినా మాట ఇవ్వటం వలన ఇవ్వక తప్పలేదు.
కృతయుగమున సనత్కుమారులు సత్యలోకము నుంచి ఆనందమయ విమానంతో స్వామివారిని భూలోకానికి తీసుకుని వచ్చి మేలుకోట్లో ప్రతిష్ఠించారు. ఆ స్వామివారే మనం చూస్తున్న గర్భగుడిలో ఉన్న శ్రీ చలువనారాయణ స్వామివారు. సనత్కుమారులకు తిరునారాయణమూర్తిని ఇచ్చివేసిన పిదప బ్రహ్మదేవుడు మరలా తపస్సు చేయగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై బ్రహ్మ కోరిక మేరకు తన హృదయం నుంచి ఒక దివ్యమంగళ మూర్తిని బ్రహ్మదేవునికి ఇచ్చెను. ఆ విగ్రహమే ఈ దేవాలయంలో ఉన్న ఉత్సవర్లు సెల్వపిళ్ళై. రాములవారు తన వద్దనున్న రంగనాథ స్వామివారిని విభీషణుకిచ్చిన తరువాత తన తిరువారాధన కోసం బ్రహ్మదేవుని ప్రార్థించెను. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై తన ఆరాధనమూర్తి అయిన హృదయోద్భవుని రాములవారికిచ్చెను. ఆ మూర్తిని రాములవారు అత్యంత భక్తి శ్రద్ధలతో పదకొండు వేల సంవత్సరాలు ఆరాధించెను. రాములవారు పరంపదం చేరిన పిదప వారి కుమారులైన కుశిమహారాజు ఆ విగ్రహానికి రామప్రియన్ అని పేరు పెట్టి ఆరాధిస్తూ ఉండెను. త్రేతాయుగం అంతమున తన కుమార్తె కనకమాలినికి యదుకుల వంశస్థుడైన యదుశేఖరన్ అన్నతనికిచ్చి వివాహం జరిపించెను. కుశన్నకు పుత్ర సంతానం లేనందున కన్యాదాన సమయంలో రమప్రియన్ని కూడా స్త్రీధనం కింద ఆమెకిచ్చెను. ఆ విధంగా ఉత్సవర్లు ఇక్ష్వాకు వంశం నుంచి యాదవ వంశంలోకి వచ్చిరి. ఆ వంశంలో అవతరించిన బలరామకృష్ణులు కూడా ఈ రామప్రియన్ని పూజించి ఆరాధిస్తుండెను. ఒకనాడు బలరాముడు తీర్థయాత్రలు చేయుచు ఇచ్చట కళ్యాణి తీర్థంలో స్నానం చేసి తిరునారాయణ స్వామివారిని దర్శించి సేవించెను. ఈ స్వామి తన ఇంటిలోని రామప్రియన్ వలె ఉన్నారని గమనించి ద్వారకకు వచ్చి శ్రీకృష్ణునికి విషయం చెప్పెను. తరువాత ఇరువురు మేలుకోటి వచ్చి రామప్రియన్ని ఇచ్చట ప్రతిష్ఠ చేసి వైరముడి అనగా కిరీటాన్ని సమర్పించి బ్రహ్మోత్సవాలు జరిపించెను. కొంతకాలం ఇరువురు ఇచ్చటనే ఉండిరి. రామప్రియన్ ధరించే కిరీటాన్ని వైరముడి అంటారు. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ధరించిన కిరీటం. ఈ కిరీటం వైకుంఠం నుంచి భూలోకానికి ఎలా వచ్చిందో చూద్దాం. శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉండగా ఒకనాడు ప్రహ్లాదుని కుమారుడైన విరోచనుడు పాలసముద్రానికి వచ్చి పెరుమాள் ధరించిన కిరీటాన్ని దొంగిలించి ఉప్పు సముద్రంలో దాచుకుంటాడు.
కొంతకాలానికి స్వామి యోగనిద్ర ముగించుకుని గరుడాళ్వారిని పిలిచి విషయాన్ని తెలియజేస్తారు. విరోచన్ని జయించి వైరముడిని తీసుకుని రమ్మని చెప్తారు. అప్పుడు గరుడాళ్వారు ఆ విరోచన్ని జయించి వైరముడిని ఆకాశ మార్గం గుండగా తెస్తూ ఉండగా భూలోకం నుంచి ఒక తేజస్సు కనిపించెను. అది ఏమిటి అని కిందకు చూడగా శ్రీకృష్ణుడు బృందావనంలో గోవులతో కనిపించెను. తన స్వామి సౌందర్యానికి గరుడాళ్వారు ముగ్ధులైరి. అప్పుడు గరుడాళ్వారికి ఒక ఆలోచన వచ్చింది. ఈ వైరముడిని ఈ స్వామికి ఉంచిన ఎలా ఉండునో అని ఆలోచించగా వెంటనే కిరీటం స్వామివారికి తగిన పరిమాణంలోకి మారిన పిదప గరుడాళ్వారు స్వామికి ధరింపజేసి ఎంతగానో మురిసిపోయెను. కొంతసేపటి తరువాత ఆ కిరీటాన్ని ఇవ్వాల్సిందిగా కోరగా, నువ్వు పెట్టిన కిరీటం గనక నువ్వే తీసుకో అని శ్రీకృష్ణుల వారు సెలవిస్తారు. గరుడాళ్వారు ఎంత ప్రయత్నం చేసినా రాకుండెను. గరుడాళ్వారు విచారంతో ఏమిటి స్వామి అని అడగగా, పాల సముద్రం నుంచి భూలోకం వచ్చిన కిరీటం మరలా అచ్చటకు రాదు, నాకు సమర్పించానని శ్రీ మహావిష్ణువుకు చెప్పు అని శ్రీకృష్ణుడు పలుకుతారు. ఈ కిరీటాన్ని వైనతేయులు అనగా గరుడాళ్వారు తీసుకొని వచ్చుటచే దీన్ని వైరముడి అని పేరు వచ్చెను. శ్రీకృష్ణుడు తన తిరువారాధన మూర్తి అయిన శ్రీరామప్రియన్కు ఆ వైరముడిని సమర్పించగా రామప్రియన్ శిరమునకు తగినట్లుగా మరింత చిన్నదిగా అయ్యెను. బలరామకృష్ణులు ఈ రామప్రియన్ని ఈ క్షేత్రానికి చేర్చి ఈ వైరముడిని కూడా సమర్పించెను. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే శ్రీరామప్రియన్ అవతరించిన రోజైన మీనామాసం పుష్యమి నక్షత్రం నాడు ఈ వైరముడిని స్వామివారికి ధరింపజేసి గరుడ వాహనంపై ఉభయనాంచియార్లతో తిరువీధి ఉత్సవం చేదురు. ఈ ఉత్సవం ప్రతి ఒక్కరూ కనులారా చూస్తరించాలి. సాక్షాత్తు వైకుంఠం నుంచి వచ్చిన ఈ కిరీటాన్ని చూసి తరించుటకు ప్రతి ఏటా నాలుగు లక్షల మంది భక్తులు కర్ణాటక మరియు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొంటారు. కలియుగం ప్రారంభమైన కొన్ని దశాబ్దాల తరువాత ఈ మేలుకోటి ఆలయం ఎన్నో విదేశీ దాడులకు గురికాబడింది. ఆ దాడుల్లో భాగంగా ఆ ఆలయ సంపత్తో పాటు మూలవర్లైన తిరునారాయణమూర్తి మరియు ఉత్సవర్లైన సెలవుపెళ్ళే విగ్రహాలు కూడా భూగర్భంలో కలిసిపోయాను. కొంతకాలానికి కొన్ని అనివార్య కారణాల వల్ల రామానుజుల వారు శ్రీరంగం నుంచి బయలుదేరి మేలుకోటి చేరుకుంటారు. స్వామివారు రామానుజుల వారి కలలో కనిపించి తాను మేలుకోట్లో గల కళ్యాణి తీర్థ సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో ఉన్నానని తెలుపగా రామానుజుల వారు శిష్యులతో కలిసి ఆ ప్రాంతంలో ఉన్న భూమిని తొలచగా అక్కడ తిరునారాయణమూర్తి విగ్రహం బయటపడిను. రామానుజుల వారు ఆ మూర్తిని బయటకు తీసి అభిషేకాలు జరిపించి శాస్త్రోక్తంగా అక్కడ ప్రతిష్ఠ చేసెను.
మూతపడిన ఆలయాన్ని జీర్ణోద్ధారణ చేసెను. అలా జరిగిన కొంతకాలానికి రామానుజుల వారి ఆలోచన ఆ ఆలయ ఉత్సవమూర్తి గురించి మొదలయ్యెను. వారు అలా మదనపడుచు ఉండగా తిరునారాయణుడు మరలా స్వప్నంలో కనిపించి రామప్రియన్గా పిలువబడే ఉత్సవమూర్తి అప్పటి ఢిల్లీ సుల్తాన్ ఇంట్లో ఉందని, దాన్ని తీసుకుని వచ్చి ఈ ఆలయం నెలకొల్పి కైంకర్యాలు జరపవలసిందిగా తెలుపుతారు. స్వామివారి ఆదేశానుసారం రామానుజుల వారు తన శిష్య బృందంతో కలిసి పాదయాత్ర చేస్తూ ఢిల్లీ చేరుకుంటారు. సుల్తాన్ను కలిసి రామప్రియన్ని తనకు ఇవ్వవలసిందని కోరగా ఆ రాజు దేశ నలుమూల నుంచి ఎన్నో విగ్రహాలను సేకరించాను, అవన్నీ కూడా ఒక్కచోట ఉన్నవి, మీకు కావాల్సిన విగ్రహాన్ని తీసుకుని వెళ్ళండి అని చెప్తారు. అది విన్న రామానుజుల వారు రామప్రియన్ని గుర్తించలేక నిరాశ చెందుతారు. ఆ రోజు రామానుజుల వారికి స్వామివారు కల్లో కనిపించి తాను రాకుమార్తె మందిరంలో ఉన్నానని, ఆమె ఆ మూర్తిలో తనను భర్తగా భావిస్తుందని, తాను కూడా అలాగే భావిస్తున్నానని తెలియజేస్తారు. మరుసటి రోజు రామానుజుల వారు ఆ స్వప్నంని సుల్తాన్కి తెలుపగా ఇస్లాం మతస్థుడైనప్పటికీ ఆ సుల్తాన్ ఎంతో ఆనందించి రామానుజుల వారిని యువరాణి మందిరానికి తీసుకుని వెళ్తారు. అప్పుడు రామానుజుల వారు మూర్తిని చూసి రామప్రియన్ అని పిలువగా ఆ మూర్తి దానంతటదే నడుచుకుంటూ వచ్చి రామానుజుల వారి ఒళ్ళో వాలెను. విషయం తెలుసుకున్న సుల్తాన్ కుమార్తె తాను స్వామివారిని విడిచి ఉండలేనని తాను కూడా రామప్రియన్ వెంటే వచ్చెను. ఆవిడే బీవీ నాంచియార్. తదుపరి రామానుజుల వారు మేలుకోటలో రామప్రియన్కి సుల్తాన్ కుమార్తె అయిన బీవీ నాంచియార్కి వివాహం జరిపించెను. ఇప్పటికీ తిరునారాయణమూర్తి విగ్రహం పాదాల కింద బీవీ నాంచియార్ విగ్రహాన్ని మనం దర్శించవచ్చు. మేలుకోటలో ప్రసిద్ధి చెందిన రెండు ఆలయాల్లో ఒకటి చెలువనారాయణ స్వామివారి ఆలయం, మరొకటి యోగా నరసింహ స్వామివారి ఆలయం. మేలుకోటలో గల శ్రీ చెలువనారాయణ స్వామివారి దేవాలయానికి సమీపంలో గల కొండ మీద అత్యంత ఆకర్షణీయంగా కొలువై ఉన్న యోగా నరసింహ స్వామివారి ఆలయం ఉంది. ఈ ఆలయం యాదవగిరి లేదా యదుగిరి రాతిగా పిలువబడే కొండపైన కొలువై ఉంది. ఇది దాదాపు నాలుగు వందల మెట్లతో ఉన్న చిన్న కొండ. అంతేకాక తొమ్మిది తీర్థాలతో నిండి ఉంటుంది. ఈ మందిరంలోని మూర్తిని సాక్షాత్తు ప్రహ్లాదుడు ప్రతిష్ఠ చేశాడు అని భావిస్తారు. ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల కంటే పురాతనమైనది. ఇది హొసలాయ రాజుల కాలంలో నిర్మించబడింది.
ప్రపంచ ప్రసిద్ధి చెందిన మేలుకోటే పులియోగరే ఇక్కడ పుణ్యక్షేత్రంలోని ప్రసాదం. ఇది అయ్యంగార్ల సంఘంచే తయారు చేయబడుతుంది. నవంబర్ పది పదిహేడు వందల తొంభై సంవత్సరంలో నరక చతుర్దశి నాడు టిప్పు సుల్తాన్ ఈ పట్టణంలోని ఎనిమిది వందల పైగా అయ్యంగార్లను చంపిన కారణంగా ఈ పట్టణ ప్రజలు దీపావళి జరుపుకోరు. అదే రోజున దాడి కుడికాబడిన వర్ణించబడిన విగ్రహాలను ఈ ఆలయ ప్రాంగణంలో చూసి దర్శించవచ్చు. ఇవి మేలుకోటిలో వేంచేసి ఉన్న శ్రీ చలువనారాయణ స్వామివారి విశేషాలు. మీరు కూడా తప్పకుండా దర్శించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.